Then I realize after that I first time took a decision of an objective. ఏంటి ఆ decision? I want to make super path breaking film such as nobody else has seen. అది బ్లాక్ బస్టర్ అవుతే నేను అంటలా, మొత్తం ప్రాపర్ నేను నేను ఫీల్ అవ్వాలి అసలు ఏమో ఇలాంటి సినిమా, ఇలాంటి సబ్జెక్ట్ మ్యాటర్ కానీ ఇలాంటిది ఉండకూడదు అని ఒక ఆ, అది నేను ఫీల్ అయ్యి I want to use my every minute, every thought, every action geared towards that. దాంట్లోంచి సిండికేట్, దాంట్లోంచి సర్కార్ ఫోర్, దాంట్లోంచి whatever I'm police station, all of them I wanted to be benchmark.
All the biggest actors.
That decision I took for the first time.
అసలు చాలామంది ఫిల్మ్ మేకర్స్ కావచ్చు, అందరూ వెయిట్ చేస్తున్నారు. శివ కల్ట్ ఫాలోవర్స్ అందరూ కూడా ఆర్జీవి గారి స్కూల్ నుంచి మళ్ళీ ఇలాంటి పెద్ద సినిమాలు రావాలని చెప్పి.
Yeah
ఎక్కడో అలాంగ్ the road ఆ టెక్నాలజీతో మీరు మెస్మరైజ్ అయిన క- తరుణంలో సెల్ ఫోన్లో కూడా లేదు ఫైవ్ డి కెమెరాలో తీసేసేయచ్చు.
see అది అది పాయింటే కాదు.
అది it's a different thing.
See, అది పాయింటే కాదు. సెల్ ఫోన్తో కూడా సిండికేట్ తీయచ్చు. It is nothing to the cell phone, nothing to technology.
Okay, technology. So so what is bigness in you according to you?
Bigness is in the idea.
Idea.
Yeah, ఇప్పుడు for example, Syndicate basic line is what if the whole country's law and order collapses in just one single day? అది idea, it's a big idea. అది మీరు దాన్ని ఆ- అలాంటి ఐడియాని మీరు స్క్రిప్ట్గా చేసి దాన్ని ఎలా కన్విన్సింగ్గా చూపెట్టగలుగుతారు, దాని రిజల్యూషన్ ఎలా చూపెట్టగలుగుతారు అనేది ప్రాజెక్ట్ మొత్తం ఫిల్మ్ అది. ఈ ఫిల్మ్ని మీరు సెల్ ఫోన్లో తీసిన మోస్ట్ ఎక్స్పెన్సివ్ కెమెరా ఏమి డిఫరెన్స్ ఉండదు. మీకు ఫిల్మ్లో పోయేది టెక్నాలజీ ఎప్పుడు కాదు, content, content of the film. అప్పుడు ఇంత పెద్ద స్కీమ్లో నేను ఆలోచించగలిగినప్పుడు why would I make all these films వేరే నేను చేసినవి? అది అందు అప్పుడేంటి ఆబ్జెక్టివిజం, ఆబ్జెక్టివ్ నేను డిఫైన్ చేయలేనందుకు జరిగింది అది. అది అది చెప్పేది.
సో ఇప్పుడు మీకు కొత్త జ్ఞానోదయంతో కొత్త వైబ్తో బయలుదేరుతున్నారు మీరు.
బయలుదేరుతున్నా ఏదో చూద్దాం.
అదే
అంటే ఇప్పుడు ది ఒక లైన్ ఉంది కదా, proof of the pudding is in the eating.
Eating.
మీకు ఇంటెన్షన్ ఉండటానికి డెస్టినేషన్ రీచ్ అవడానికి తేడా ఉంటుంది. అది రీచ్ అవుతున్నా లేదా only time will tell.
కానీ intention,
But I believe I had the I have the intention.
But intention స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని పంపించే ఇంటెలిజెన్స్ కూడా లోపల బయలుదేరుతుంది అంటారు, if it's strong enough, just like it happen in Shiva.
Yeah, అందుకే ఎందుకు ఎందుకంటే see, ఇప్పుడు నే- ఇప్పుడు నేను ఫ్లాప్ తీసాను, హిట్ తీసాను అనుకోండి. హిట్ తీసిన ఫ్లాప్ ఎందుకు తీసాను అంటే హిట్ యాక్సిడెంటా ఫ్లాప్ ఏంటంటే చాలాసార్లు ఏం చెప్తాను, హిట్ సినిమా అనేది యాక్సిడెంట్, ఫ్లాప్ సినిమా ఇంటెన్షన్. దానికి నా ప్రూఫ్ ఏంటంటే హిట్ సినిమా తెలిసినప్పుడు ఫ్లాప్ సినిమా ఎందుకు తీస్తారు మీరు? అసలు ఎలా తీయగలుగుతారు?
అంతేగా అంతేగా.
అది ఆ- అది point.
That's what you mean by
so ఇక్కడ ఏంటంటే సినిమా తీయటం ఇంటెన్షనే, ఏ సినిమా అయినా, ఐస్ క్రీమ్ కూడా ఇంటెన్షనే.
But intention to make the biggest film ever is different from making a film. అది నేను చెప్పేది డిఫరెన్స్.
But there is a
ఇంతవరకు అలాంటి సబ్జెక్ట్ మ్యాటరు, అలాంటి characters, what it stands for అనేది ఇండియాలో రా రాదు రా రాలేదు ఎక్కడ అనేది నా స్ట్రాంగ్ నమ్మకం. ఏది సిండికేట్ స్టోరీ మీద.
Syndicate story story But of course అందరి ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది వర్మ గారు, that మీరు బిగ్గెస్ట్ యాక్టర్స్తో, బిగ్ టెక్నీషియన్స్తో వర్క్ చేస్తే చూసే వాళ్ళకి ఒక కిక్ అనమాట, జస్ట్ లైక్ మీకు.
yeah యా నేను అది కూడా చెప్తాను, biggest actors, big technicians point కాదు ఇక్కడ.
పాయింట్ కాదు చెప్పారు. Yeah yeah yeah
no point కాదు. ఎందుకు ఎందుకు చెప్తున్నా అది? సత్యాలో బిగ్ యాక్టర్స్ ఎవరు ఉన్నారు? Satya is one of the biggest cult films of all time you know So ఇక్కడ the idea of the film should be very big.
okay so
ఇప్పుడు ఓపెన్ హైమర్ ఉంది. ఓపెన్ హైమర్ యాక్టర్స్ పేరు ఎవరికి తెలియదు, but the idea is big because main thing is atomic bomb manufacturing మీద.
idea was big.
అది టోటల్ ఇండియా ఎగ్జిస్టెన్స్కి ప్రమాదం వచ్చేలాంటి స్టోరీ ఐడియాలో it is not the actors. Actors ఉంటారు, అది వేరే విషయం, but that is not the అదే యాక్టర్స్తో నేను ఆగు తీసాను కదా, పెద్ద పెద్ద యాక్టర్స్తో పెద్ద పెద్ద యాక్టర్స్తో డిపార్ట్మెంట్ కూడా తీసాను కదా.
అవును అవునవును
యాక్టర్స్ వల్ల ఏం అవ్వదు, only it is the basic point of the film.
అవును Point of the film.
Yeah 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 అంతే.
Got it, got it. I think మీరు ఆగ్ ఎగ్జాంపుల్ ఇచ్చాక అర్థమైపోయింది, క్లియర్గా అర్థమైపోయింది బాగా.
Yeah,
సో అయితే you're on on a new journey now, enlightened Ram Gopal Varma గారు,
let's see. Yeah, at least the I ignited myself.
Right?
So దాన్ని ఏమంటారు, బాంబ్కి ఉంటుంది కదా, అది వెళ్ళి పేలుతుందా లేదో మనం చూడాలి. యా, మనందరం
సో మీ ఐదు పాటల్లో వర్మ గారు, ఈ ఐదు పాటల్లో మీ ఫేవరెట్ ఏది?
అట్ లేటెస్ట్ స్టేజ్. ఏ ఐదు పాటలు?
శివాలో ఐదు పాటలు.
నాకు పర్సనల్గా బాటనీ పాట ఒకటే ఇష్టం.
మ్మ్.
సరసాలు చాలు I like the melody, but I don't like the orchestration. మిగతా మూడు సాంగ్స్ జస్ట్ ఓకే సాంగ్స్. అది అది శివ హిట్ అయింది కాబట్టి అవి పాస్ అయిపోయినాయి, కానీ they don't come under the top thousand songs of Ilaiyaraaja also అనుకున్నా.
మ్మ్, మ్మ్, మ్మ్.
నేను కూడా ఇంట్రెస్ట్ చూపెట్టలా అసలు ఆ సాంగ్స్. నాకు ఇప్పటి వరకు ఆనంద బ్రహ్మ లిరిక్స్ కానీ, Kiss Me Wrong Number lyrics కానీ, I don't even know what they're.
అందరూ వెయిట్ చేస్తున్నాం for the re release of this grand spectacular film.
Shiva. But actually, if you look at it, ఆ స్పెక్టికల్ కాదు శివ. If you really look at it, ఆ టైంలో పెద్ద పెద్ద హీరోలు చేస్తుందంటే తక్కువ, దానికన్నా తక్కువ బడ్జెట్లు చేసాం. అన్ని రియల్ లొకేషన్స్, కొత్త కొత్త యాక్టర్స్ అన్నీ పెట్టి. But the impact created because of the taking, that editing pattern, sound effects, దాంతో ఇప్పుడు ఇవాళ ఇంతమంది డైరెక్టర్స్ మాట్లాడుతున్నారు శివ గురించి.
మైండ్కి స్ట్రెయిన్ అవ్వదు. hmm, hmm, hmm.
ముప్పై ఐదేళ్ళు ఎన్ని సినిమాలు వచ్చి ఉంటాయి?
అవును.
ముప్పై ఐదు, మూడు వేలు, నా ఐదారు పదివేలు వచ్చి ఉంటాయి సినిమాలు. వాటన్నింటిని వదిలేసి ఇప్పుడు కూడా శివ గురించి మాట్లాడుతున్నారు. అదేం వందల కోట్ల సినిమా కాదు, ఎక్స్ట్రావగన్స్ కాదు, లేకపోతే విఎఫ్ఎక్స్ ఉంది, అది ఉంది, ఏమి ఏమీ లేదు దాంట్లో. It's not even like a Mayabazar లాగా ఒక మహాభారతం ఏదో ఒకటి ఆ- ఆ కైండ్ ఆఫ్ ఏ సబ్జెక్ట్, అది కూడా లేదు.
It is just a normal simple story shot in low budget. So that impact గురించి ఇంకొక సినిమా గురించి మాట్లాడటానికి ఇంకో సినిమా దొరకట్లేదు అంటే, I think that is something else. Yeah.
We are actually మీరు ఎక్సైట్ అవుతున్నారని మేము అందరం హ్యాపీగా ఉన్నాం.
యా.
మీరు లేకపోతే ఆ స్పందన ఉండదు మీలో. You like let it pass. So we're all happy that you're happy and we look forward to more conversations about Syndicate when the time is right.
Okay.
Me lunch బాక్స్లో ఏముంటుంది మామూలుగా? ఏం తింటారు?
లంచ్ బాక్సా? నా లైఫ్
లంచ్ అంటే లంచ్కి ఏం తింటారు మీరు మామూలుగా?
అట్లానా?
You're not a foodie.
No.
ఏది ఇస్తే అది తినేస్తారు, but at the same time you're also very picky, I've heard.
yeah, See, నేను యూజువల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నాకు if I feel hungry, I won't eat immediately. ఏదన్నా ఇప్పుడు నేను హోటల్లో ఆర్డర్ ఇస్తే ఫుడ్, ఆ ఫుడ్ డెలివరీ చేసే లోపల ఇవి ఉంటాయి కదా, కొంచెం ఒక చిన్న పచ్చడో లేకపోతే బటర్, అది తినేసి ఫుడ్ మానేస్తాను. I won't eat it immediately.
చాలామంది ముందు సాలడ్ పెడతాడు, ఉల్లిపాయ ముక్కలు.
Yeah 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 ఏదేదో సంథింగ్ అంటే ఇంట్రెస్ట్ పోతుంది.
కారణం.
ఆకలి పోయింది కాబట్టి ఇంట్రెస్ట్ పోతుంది తినడానికి. So I I never ever think about food, never. Even in my childhood also I was never interested.
Great, sir, thank you for sharing that and we'll see you soon.
Yeah, okay.